మనవాళ్ళే అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు మనం వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఏ బంధువైనా బంధానికి విలువ ఇచ్చి మన అనుకుంటేనే ఆ బంధం బలంగా, ప్రేమగా మారుతుంది. అందరినీ ప్రేమించు, కానీ ఎవరిని నమ్మకు. ఎందుకంటే నిన్ను ప్రేమించే ఒక వ్యక్తే ఉంటాడు. అన్నిటినీ ఇష్టపడు, కానీ దేన్ని ఆశపడకు. ఎందుకంటే ఏది మనకు శాశ్వతం కాదు. ఒక వ్యక్తిని పరిచయం చేసుకోవటంలో అంత మంచితనం ఏమీ లేదు. మనం ఆ వ్యక్తి మనసును అర్థం చేసుకోవటంలోనే మన మంచితనం ఉంటుంది. భర్తను ఎవరి దగ్గర చులకన చేసి మాట్లాడకూడదు. భర్తకు సంబంధించిన వ్యక్తిగత విషయాలను ఎవరి దగ్గర చెప్పకూడదు. భార్యాభర్తల మధ్య జరిగే విషయాలను కూడా ఎవరికీ చెప్పకూడదు. భర్తకు అగౌరవం కల్పించేలా మాట్లాడకూడదు. జీవితంలో ఏ కష్టం తెలియని వాడి కంటే అన్ని కష్టాలు బాధలు తెలిసినవాడు జీవితంలో ఏదైనా సాధించగలుగుతాడు. ఎక్కడికైనా రాణించగలుగుతాడు. కష్టాలు ఎప్పుడు మనతోనే ఉండిపోవు. సంతోషాలు ఎప్పుడు మనకి దూరం కావు. అన్నిటినీ మనం ఎంతో ఓర్పుతో భరించి ముందుకు సాగాలి. అదే జీవిత సత్యం. మనం జీవితంలో చదువుకున్న విద్య, నేర్చుకున్న పని మనల్ని జీవితంలో ఎప్పటికైనా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది.